Hello friends, welcome to మన ఛానల్ మన harvester repairs Telugu. మనమైతే వీడియోస్ పెట్టాక చాలా రోజులు అనమాట. ఎందుకంటే మన బండి ఆగి కూడా వన్ మంత్ దగ్గరికి వచ్చిందనమాట. Twenty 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 five days అవుతుందన్నమాట బండి ఆగి కూడా. అయితే మనమైతే ఊళ్ళో అంటే మన బండి కాదు, అంటే నేర్చుకున్న బండి అనమాట. అయితే ఇక్కడైతే ఊళ్ళో అయితే కంది కోస్తున్నాం అనమాట మనం ప్రజెంట్. అంటే తక్కువ, అంటే పర్మనెంట్ బండి కాదు, నార్మల్గా ఒక పది పదిహేను ఎకరాలు ఉందంటే కోస్తానికి వచ్చినాం. అయితే నిన్న కోస్తానికి వచ్చినప్పుడు ఏమైందంటే ఇక్కడ వైబ్రేషన్ రాడ్ ఉంటుంది కదా, ఇక్కడ కొడవలు లాంటిది వస్తుంది కదా. నేను ఈ వీడియోలో బేరింగ్స్ కూడా నేను లాస్ట్ వీడియో ఒక వీడియోలో పెట్టాను అనమాట. అయితే ఏమైందంటే స్టిక్కు మస్తు ప్రెజర్ పడుతుంది, ఎందుకంటే లడ్డుగా ఉంటాయి కదా, వాటి వల్ల ఈ మొత్తం క్రాక్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం క్రాక్ వచ్చింది, పూరా క్రాక్ వచ్చింది అనమాట. అంటే దడ దడ అని కొట్టుకొని వీటికి వేరే స్టిక్ వాడతారు, చూపిస్తా ఫ్రెండ్స్, అవి కూడా బ్లేడ్లు చూపిస్తాను మీకు. దానికైతే వేరే స్టిక్ కూడా వాడతారు అనమాట కందికి. ఇంకోటి ఏంటంటే ఎక్కువ ప్రెజర్ ఎందుకు పడుతుందంటే కంది కోసడానికి స్పింగర్లు వేరే ఉంటాయి అనమాట, పొడుగు ఉంటాయి, అందులో అయితే కరెక్ట్గా వస్తాయి అనమాట, లైట్గా వస్తాయి. ఇదైతే ఎట్లా బట్ల మనం వరి కోసే స్పింగర్లతో కోసేసరికి మొత్తం క్రాక్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వైబ్రేషన్ రాడ్ వస్తుంది కదా, అక్కడ క్రాక్ వచ్చింది టోటల్గా. అయితే ఇక్కడ పర్మనెంట్ కాదు ఇది, నార్మల్గా ఏదో ఊళ్ళో పదిహేను ఎకరాలు ఉందంటే కోస్తున్నా అంతే అన్న, ఏం లేదు. మనమైతే తోలిన బండి ఇదైతే మనం నేర్చుకున్న బండి ఇదే అనమాట. ఏమంటారు, ఒక పదిహేను ఎకరాలు ఉంటే కోస్తానికి వచ్చిన ఓన్లీ, అంతే ఏం లేదు. ఇప్పుడు పర్మనెంట్ పెట్టాలంటే మనం ప్రిపేర్ మొత్తం ప్రిపేర్ అయి ఉండాలి, వాటికి స్పింగర్లు ఉండాలి, ఇవి స్టిక్ ఉండాలి, స్టిక్ వేరే ఉండాలి వాటికి దానికి. అయితే వీటికి అన్న లాక్లు వేయచ్చు అంటే లాక్ లాక్లు అవసరం లేదనమాట. లాక్లు వేస్తే ఏమైందంటే ఇది పత్తి చేను ఏమంటారు, వరి చేను కాదు కదా, ఏమంటారు కంది చేను కాబట్టి కంది చేనులో కరెక్ట్గా ఉండదు. ఏంటంటే కొర్రలు హైట్ కోస్తాం కదా మనకి, డౌన్ పోయాం కదా, హైట్ కోసినప్పుడు ఏమైందంటే రివర్స్ వచ్చినప్పుడు అక్కడ ఇక్కడ తాకి లాకులు ఊసిపోతాయి అనమాట. అందుకనే పన్నెండు పదమూడు బోల్ట్ వేస్తాం అనమాట ఎప్పుడైనా, అదే బెస్ట్. ఈ పుల్లి వచ్చేసి తెలుసు కదా ఫ్రెండ్స్, కటర్ బార్ పుల్లి అనమాట. ఇది పోతే ఇది వేసుకోండి ఎవరైనా సరే. ఆ పుల్లి అనుకో ఏమంటారు చాబీ కొట్టాలి రాదు, అదే ఇది అనుకో పద్దెనిమిది పంతొమ్మిది నట్లు లూజ్ చేస్తే బయట పట్టే బయట పడతాయి అనమాట పుల్లులు. ఎట్లా అంటే అటు సైడ్ బాస్కెట్ టైప్ ఉంటాయి చూసినావా, ఆ బాస్కెట్ టైప్ పుల్లి అనమాట. అది కూడా బోల్ట్ సిస్టమ్. చూస్తారా ఫ్రెండ్స్, అన్న నిన్న కోసిన చెప్పిన కదా, అది మొత్తం క్రాక్ వచ్చింది నిన్న కోసిన అని చెప్పిన కదా. ఇగో మొత్తం అనమాట గడ్డి ఏమి చిక్కుతుంది అంటే ఇలా ఇది పద్ధతిగా వేయరు ఫ్రెండ్స్. ఎట్లా వేస్తారు అంటే ఊళ్ళో చల్లుతారు ఓన్లీ, అంటే వరి స్పెషల్గా వేసే వాళ్ళు వేరే అనమాట, లా సాళ్ళు సాళ్ళు పెడుతుంటారు. అట్లయితే ఏం కాదు. ఇది మొత్తం ఎట్లా పడితే అట్లా చల్లేసరికి మొత్తం గునుగు అయ్యేసరికి పిచ్చి పిచ్చిగా అయిందనమాట. పిచ్చి పిచ్చిగా అయ్యి అసలు రీల్ తిరగట్లే అనమాట. అందుకనే పుల్లలు కూడా చూడు, ఒక్క పుల్ల కూడా లేదు. పుల్లలు యాక్చువల్గా పుల్లలు ఉండాలి, కానీ పుల్లలు లేవు చూడండి, ఒక్క పుల్ల లేకుండా విప్పేసింది అనమాట అన్న. టోటల్గా పుల్లలు అయితే ఉండాలి వాస్తవానికి, కానీ పుల్లలు లేవు చూడండి.
చూసారా ఫ్రెండ్స్, పుల్లలు అయితే లేవు ఎందుకంటే గుండు ఉంది కాబట్టి. చూడండి, ఇవి హెవీ బ్లేడ్లు అనమాట. కంది కోసే బ్లేడ్లు ఇవే వాడాలి. చూపిస్తా ఇప్పుడు నేను ఒక తేడా చూపిస్తాను చూడండి. ఇక పక్కన ఉన్న బ్లేడ్ అనమాట, ఇది నార్మల్ వరి కోసే బ్లేడ్ అనమాట. ఇప్పుడే కొట్టినాం, అది ఒకటి బ్లేడ్ ఇరిగితే బ్లేడ్స్ లేవని హెవీ బ్లేడ్స్. చూడండి పక్క బ్లేడ్ ఎంత హెవీ ఉంది, చూడండి అది ఎంత హెవీ ఉంది, పక్కన చూడండి ఎంత స్మాల్గా ఉందన్నమాట. కంది కోసే బ్లేడ్లు వేరే ఉంటాయి. అయితే పుల్లలు ఏందన్నా పుల్లలు ఉంచొచ్చు అంటే మాత్రం ఇందులో పుల్లలు ఉంచే కోయొచ్చు. కాకపోతే ఏమైందంటే మొత్తం వరి ఏమంటారు గునుగు మొలిచిందనమాట. ఊళ్ళలో చల్లుతారు, ఒకవేళ పద్ధతిగా వేస్తే మాత్రం, అంటే సాళ్ళ లెక్క పెడితే మాత్రం పుల్లలున్న ఏం కాదు, అంత గడ్డి కూడా చిక్కదు సైడ్. ఓకేనా ఫ్రెండ్స్, సైడ్ కూడా అంత గడ్డి కూడా చిక్కదు అనమాట. అంత అంత గడ్డి ఎందుకు చిక్కింది అంటే మాత్రం మొత్తం గునుగు చూపిస్తాను మీకు, క్లారిటీగా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే పెద్ద ట్యాంక్ అనమాట. ఇప్పుడు ఇది టర్బో ఇంజిన్, పెద్ద ట్యాంక్ ఇదైతే. నార్మల్గా మన ట్యాంక్ అయితే నాకు తెలిసి ఇది సెవెన్ ఎక్కువ ఉంటుంది. ఇది మ్యాక్సిమం అంత ఐడియా లేదు నాకు, లీటర్స్లో చెప్పాలంటే అంత కరెక్ట్గా ఐడియా లేదు. కానీ ట్యాంక్ అయితే కొద్దిగా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఇది పెద్ద ఇంజిన్ అనమాట, టర్బో ఇంజిన్ అంటారు దీన్ని. దీని రివ్యూ కూడా మీకు కావాలంటే ఎవరైనా చెప్పండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీని గురించి కూడా. ఇప్పుడైతే మనం అయితే ఫీల్డ్ కాడికి అయితే వచ్చేసినాం. ఫీల్డ్ అంటే ఏం లేదు, పత్తి ఓ కంది చేను కాడికి అయితే వచ్చేసినాం అనమాట. ప్రజెంట్ మనం అయితే వచ్చేసి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎనిమిది వేల చిల్లర తిరిగింది, ఎనిమిది అవర్స్ చిల్లర అయింది. మాకు నిన్న యూతల్ది కోసిన అనమాట రైట్ సైడ్ టోటల్గా. ఇప్పుడైతే ఇది పోయాలంట. చూస్తారు అట్లా చిక్కు చిక్కు ఉంది, అట్లా ఉండదు ఫ్రెండ్స్. నార్మల్గా వాళ్ళైనా కంది వేయాలనుకున్న వాళ్ళు మాత్రం నీట్గా వేస్తారు. అంతా కోయాలి ఫ్రెండ్స్, అంతవరకు నీట్గా చూస్తారు అంత టోటల్గా. ఇంకో నిన్న ఇటు సైడ్ మొత్తం కోసేసినమాట. ఇప్పుడైతే అది కోయాలన్నమాట. ప్రజెంట్ మనం అయితే అది కోస్తుండు అన్న అయితే. చూస్తున్నా ఎంత మొత్తం గునుగే టోటల్. అట్లా గునుగు ఉండడం వల్లనే మొత్తం పుల్లలు తిరగలేకపోతున్నాయి, అంటే పుల్లలు తిరగలేకపోతున్నాయి అనమాట. అందుకని అన్న సింగిల్ ఒకటే వరుస వేసుకొస్తున్నాను అనమాట. కొన్నిసార్లు అయితే కొన్నిసార్లు ఏమో మొత్తం కోస్తున్నాను, కొన్నిసార్లు అయితే ఒకటే సింగిల్ వరుస, ఓన్లీ సింగిల్ వరుస వేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే గునుగు అలాంటిది. ఇంకోటి ఏంటంటే గునుగు ఆ చెత్త చెత్త వేసుడు, అంటే ఎలా పడితే అలా చల్లుడు. ఇంకోటి అది చేను చేను కూడా ఇట్లా చాలా పెరిగింది అనమాట, చాలా హైట్ పెరిగింది, ఒరిగింది అనమాట. చేను ఒరగడం వల్ల ఏమవుతుంది, కిందికి కోసేటప్పుడు ఇంకెక్కువ పడుతుంది అనమాట. అంటే సైడు అటు ఇటు మొత్తం ఎక్కువ వస్తుంది. ఊరికే దిగి తీసుకోవాలి ఇబ్బంది కాక లైట్గా ఒక్కొక్క సాలు రెండు రెండు సా సార్లు కాదు కానీ ఇట్లా కొద్ది అంత కట్టర్ల సగం ఎంత ట్రాక్ కట్టర్ అంత పట్టడం, అట్లా నార్మల్గా పట్టడం. ఇదైతే మనం దీన్ని కోసేటప్పుడు ప్రాసెస్ ఏంటంటే ఫ్రెండ్స్, మొత్తం జాలీలు అయితే లేపేయాలన్నమాట. అంటే లేపాలి నార్మల్గా లోపల జా బయట జాలి మొత్తం ఏంటంటే ఎప్పుడైనా లేపే ఉంటుంది, కానీ కొద్ది అంత లోపల జాలి ఉంటుంది కదా, అది కొద్ది అంత లేపాలి. అంటే కందులు పట్టే మందం కొద్ది అంత లేపినాం అనుకో, ఓకే ఫైన్, మంచిగా ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, కందులు నీట్గా రావు. కందులు కందులు అయితే నీట్గా రావు. ఎందుకంటే అన్న కందులు నీట్గా రావు, మళ్ళీ తాళ్ళు పట్టాల్సి వస్తుంది. కొంతమంది అలా అన్న నీట్గా వస్తాయి కందులు అంటారు, కానీ నీట్గా అయితే రావు అనమాట. పుల్ల పుల్ల వస్తాయి. పొడుగు అంటే పొల్లు పొల్లు రాదులే, పొల్లు గాలికి ఎగిరిపోద్ది, కానీ పుల్లు ఎక్కువ వస్తుంది అనమాట. కంది పుల్లు ఎక్కువ వస్తుంది. కంది పుల్లు ఎక్కువ వచ్చే వల్ల ఏమైందంటే ఇక మళ్ళీ తాళ్ళు పట్టాలి, అంటే ఎగబోసుకో గాలికి ఎగబోసుకోవాల్సి వస్తుంది మొత్తం. చూస్తారు ఫ్రెండ్స్, ఒక్క పుల్ల లేదనమాట రీల్కి. రీల్కి ఉంటే మాత్రం మొత్తం గునుగు చుట్టుకపోతుంది. అసలు యాక్చువల్గా పుల్ల నుంచే కోయాలి, కానీ గు ఏమంటే గునుగు చుట్టుకపోతుంది అనే ఉద్దేశంతో అసలు ఫస్ట్ రోజు కోసి ట్రై చేసిండంట అన్న. అయితే అవి చూస్తారు ఫ్రెండ్స్, అది లోపలికి లాగట్లేదు. పుల్లలు ఉంటే మాత్రం అసలు అవ్వలీలలో లోపలికి వెళ్ళిపోతుంది. పుల్లలు ఉంటే ఏమవుతుంది, రీల్ తిరగట్లేదు. ఎందుకు తిరగట్లేదు అని అంటే మాత్రం అది మొత్తం గునుగు ఉందన్నమాట. నా నార్మల్గా అలాంటి చేనులలో గునుగు ఉండొద్దు. ఇలా అసలు స్పీడ్ పోయేటట్టు కూడా లేదనమాట. ఎందుకంటే మొత్తం ఎగుడు దిగుడు గుంటలు గుంటలు ఉంది. అదే సాళ్ళ లెక్క ఉంటే మాత్రం రెండు రెండు సార్లు బట్టి సింపుల్గా వెళ్ళిపోవచ్చు. సాళ్ళ లెక్క లేదు కాబట్టి అసలు చూస్తారు గడ్డి అయితే అట్లా పడుతుంది అనమాట. గడ్డి అంటే అది అంటే పుల్ల పుల్ల పడుతుంది, ఏముండదు అలా చెత్త మొత్తం. ఓ అదంతా చెత్త, ఇది కూడా చెత్త అనమాట. కుప్ప కుప్ప చెత్త పడుతుంది. ఇంకో చెత్త పడ్డది చూడండి, ఇంత చెత్త ఉంది చూడండి. అక్కడక్కడ పచ్చిగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇగో చూడండి, కందులు వచ్చినాయి చూసుకోండి, అలానే చెత్తలు కందులు వచ్చేసినాయి. కొన్నిసార్లు అంతే అనమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఉదయం మాత్రం కోయొద్దు కంది చేనులు. కోస్తే మాత్రం పదింటి తర్వాత కోసుకున్నాం అనుకో, కొద్దిగా అంత ఎండినట్టు ఉంటాయి కాబట్టి కందులు రాలడానికి మస్తు వీలు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నార్మల్గా ఉన్నప్పుడు కో అంటే పచ్చిగా గింజ ఎక్కువ పచ్చిగా ఉన్నప్పుడు కోపియడం మంచిది కాదు. ఎందుకంటే రాలవన్నమాట. ఎక్కువ గలగల అన్నప్పుడు అయితేనే రాలుతాయి మన బండ్లకైతే. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ అనుకుంటారు అమ్మ అట్లా అట్లా అని అనుకుంటారు, కానీ అట్లా కాదు. ఎక్కువ ఏమంటారు డ్రైవర్లు ఓనర్లు అయినా అంతే. నేను డ్రైవర్ అని కాదు కానీ నేను చెప్తున్నా రైతులకి ఏంటంటే మనం ఎండినప్పుడు కోయించుకోవడం బెనిఫిట్ ఉంటుంది. ఎందుకన్నా నా నార్మల్గా పచ్చిగా ఉన్నప్పుడు డ్రైవర్లు ఏమంటారు అంటే ఏం కాదన్న అంతే వెళ్తాయి కందులుగా రాలవు ఇలాంటివి చెప్తున్నాను. నేను కూడా చెప్తా యాక్చువల్లీ, మీకు కూడా వీడియో చూస్తే ఒక ఐడియా వస్తుందని చెప్తున్నాను అనమాట. అంతేం లేదు, మీరు కూడా ఎప్పుడైనా కోయించుకుంటే మంచి ఎండాలటప్పుడు కోయించుకుంటే మాత్రం కందులు అయితే రాలుతాయి అనమాట. నేను ఇప్పుడు మీకు చెత్త చూపిస్తా చూడండి, ఇంత దూరం కూర్చుంది కదా, ఒక్కసారి కూడా పడలేదు. ఇగో చూస్తున్నా మొత్తం గునుగే ఫ్రెండ్స్. గునుగు కారణంతో అసలు మొత్తం చూడండి అట్లా పడుతుంది, ఏం లేదు, నార్మల్గా పడుతుంది చెత్త మొత్తం. కట్టె పుల్ల పుల్ల అవుతుంది. ఇగో చూస్తా అట్లా అవుతుంది అనమాట. వాళ్ళ ఏముండవు కందులు అయితే మ్యాక్సిమం ఏం వెనకకైతే రావు, అలా అవుతుంటుంది అనమాట. ఒక బండి అయితే జామ్ అయిందనమాట. మంది జామ్ ఎందుకైనా గునుగు వల్ల. అసలు యాక్చువల్గా బండి జామ్ కాదు కందులు కోస్తా, కానీ ఇగో గునుగు చూడండి మొత్తం గునుగే రాలుతుంది చూడండి ఫ్రెండ్స్, మొత్తం జామ్ అయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe and share my channel. ఇలా సపోర్ట్ చేస్తుంటే నాకు కూడా తీయాలన్న ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. మీరు కూడా ఇలాంటి వీడియోస్ కోసం ఏమన్నా కామెంట్స్ పెట్టండి, ఏమన్నా చేద్దామంటే చేయొచ్చు.
అంతా అలాగే ఉంది.
కంపెనీ కాడ కదా.